ఇది బిగ్ సైజ్, ఇది big size 3XL, 3XL, 4XL, 5XL అట్లా ఉంది.
Big size. So ఏ సైజెస్ నుంచి ఏ సైజెస్ వరకు దొరుకుతాయి?
స్టార్టింగ్ 265 తోటి 500 అట్లా ఉంది.
295, జస్ట్ 295కే ఫ్రాక్స్ వచ్చేస్తాయి.
29 frock
Complete wholesale. మీకు ఇలా కంప్లీట్గా 3XL, 4XL, 5XL big sizes కూడా ఉంటాయి. అలా స్మాల్ సైజెస్ కూడా ఉన్నటువంటి shimmer fabric.
shimmer fabric
So yoke పార్ట్లో కూడా మనకి ఇలాగా మంచి పర్ల్ వర్క్ వచ్చేస్తుంది. కంప్లీట్ బండిల్ వచ్చేస్తుందండి. ఇలా బండిల్ గానే పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సైజ్ చార్ట్ అనమాట. ఎం నుంచి XXL వరకు ఉంటుంది.
XXL
సో ఇలా మనకి కలర్ చార్ట్ వస్తుంది దీంట్లో. ఇవి కొంచెం మనకి ప్రీమియం స్టైల్లో 3 పీస్ సెట్స్ అనమాట. ఇవన్నీ కూడా మీకు కంపల్సరీగా బండిల్ టు బండిల్ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ బ్లౌజ్ కూడా చాలా హెవీగా వచ్చేసింది అనమాట.
blouse మంచి
అండ్ దుపట్టా కింద ప్లాజో వస్తుంది, పైన ఇలా మనకి పెప్లం టాప్ వస్తుంది అనమాట.
చున్నీ మేడం.
ఓకే, 3 పీస్ సెట్లో ఇలా మనకి కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ అనమాట.
ఇట్లా బెల్ట్ టైప్ అట్లా చున్నీ వస్తుంది. వేయడానికి మంచిగా ఉంది. ఇట్లా పార్టీ వేర్ ఉంది కొంచెం ట్రెండింగ్.
ఓకే
ఇది దసరా స్పెషల్ ఇది 300 అట్లా వెస్ట్రన్ వేర్లో 380 అట్లా చాలా ఉంది.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా మనకి వెస్ట్రన్ ఫ్రాక్స్. ఈ సెక్షన్ అంతా కూడా మనకి వన్ స్టాప్ డెస్టినేషన్ అండి.
ఇది కాట్ సెట్.
మీకు kurtis, 3 piece party wear కానీ, కాటన్ కానీ, మల్చందేరి. Hi all, welcome to Bsmart Everyday. ఇవాళ మనం న్యూ ఫ్యాషన్ మదీనా మార్కెట్లో ఉన్నామండి. ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ అనమాట. 20 ఇయర్స్ నుంచి వీళ్ళు హోల్సేల్ షాప్ రన్ చేస్తున్నారు. సో ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, ఆల్రెడీ బిజినెస్లో ఉన్నా కూడా ఈ ఫెస్టివల్ సీజన్కి కొత్త స్టాక్ అంతా కూడా వీళ్ళు అప్డేట్ చేశారు. సో స్టాక్ అంతా కూడా క్లియర్గా చూపిస్తున్నాము. అలాగే మనం ఇప్పుడు వచ్చేసి కస్టమర్ అయితే ఉన్నారండి. ఇక్కడ ఎప్పటి నుంచి పర్చేస్ చేస్తున్నారు ఏంటి అనేది మనం క్లియర్గా రివ్యూ అయితే తీసుకుందాము. Hi sir, So మీరు ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు ఇక్కడ?
Hi, hello madam. నేను మేడం 8 ఇయర్స్ తోనే తీసుకుంటున్నా.
ఓకే, కలెక్షన్స్ ఎలా అనిపించాయి మీకు?
కలెక్షన్ ప్రతి రోజు న్యూ డిజైన్స్ ఉంటుంది.
ఓకే
మార్కెట్ కన్నా చాలా మంచి కలెక్షన్ ఉంది.
ఓకే, ప్రైజెస్ రీజనబుల్ అనిపిస్తాయి.
ప్రైజెస్ మార్కెట్ కన్నా చాలా రీజనబుల్ ఉంది.
ఓకే, సో మీరు ఇక్కడ ఎప్పటి నుంచి 8 ఇయర్స్ నుంచి పర్చేస్ చేస్తున్నారు.
8 ఇయర్స్ తోనే పర్చేస్ చేస్తున్నాను.
సో కలెక్షన్స్ అన్నీ కూడా మీకు రీజనబుల్ అనిపించాయి.
కలెక్షన్ చాలా మంచి ఉంది మేడం, రీజనబుల్ రేట్ ఉంది.
సో స్టాక్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది.
స్టాక్ కూడా ఇప్పుడు కొత్త స్టాకే దొరుకుతుంది.
ఓకే,
ఎనీ టైమ్ ప్రతి 2 డేస్ కొత్త కొత్త వస్తూ ఉంటుంది.
సో 2 డేస్కి ఒకసారి కూడా ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి.
అవును madam.
Okay okay. So new fashion store Diwan Devidi Madina మార్కెట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి 20 ఇయర్స్ ఓల్డ్ హోల్సేల్ షాప్ అనమాట. ఇది కంప్లీట్ హోల్సేల్. ఇక్కడ మనకి రీటైల్ సెక్షన్ అయితే ఉండదు. కంప్లీట్ బండిల్ టు బండిల్ తీసుకోవాలి. సో మినిమం పర్చేజ్ వచ్చేసి 10,000 మినిమం తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, బిజినెస్లో ఉన్న వాళ్ళకైనా అన్ని కలెక్షన్స్ ఇక్కడ దొరికేస్తాయి. సో ఫైజల్ భయ్ అని అడుగుదాం ఇక్కడ ఏమేమి కలెక్షన్స్ దొరుకుతాయి అనేది.
ఇక్కడ ఫ్రాక్స్ ఉంది మేడం.
సో ఈ సెక్షన్ అంతా కూడా మనకి ఫ్రాక్స్ అవైలబుల్గా ఉంటుంది.
ఫ్రాక్స్ ఉంది.
Okay,
starting price ఇది 265, 260 start.
265 starting price. Okay, complete ఈ సెక్షన్ అంతా కూడా మనకి ఫ్రాక్సే ఉంటాయండి. సో వీటిలో మనకి చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఫ్రాక్సే కలెక్షన్ ఉంది. 3 ఇది Different variety
డిఫరెంట్ ప్రింట్స్. okay, ఇవన్నీ కూడా మనకి లో రేంజ్లో ఉంటాయండి.
లో రేంజ్లో ఉంది. స్టార్టింగ్ 265 తోటి 500 అట్లా ఉంది.
ఓకే, సో మీకు ఇక్కడ స్టోర్కి వస్తే మాత్రం చాలా కలెక్షన్స్ చూసుకోవచ్చండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారా?
ఉంది ఉంది, video call ఉంది, వాట్సాప్ అన్నీ ఉంది.
Okay, video call ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే, big size.
ఇది బిగ్ సైజ్, ఇది big size 3XL, 3XL, 4XL, 5XL ఎట్లా ఉంటుంది.
So ఏ సైజెస్ నుంచి ఏ సైజెస్ వరకు దొరుకుతాయి? 5XL వరకు దొరుకుతాయి.
4 కలర్స్ వస్తుంది, ఒక ప్యాటర్న్ ఉంటుంది, కలర్ చార్ట్ ఉంటుంది.
ఓకే, కలర్ చార్ట్ ఉంటుంది. ఓకే, కొన్నిట్లో సైజ్ చార్ట్ వస్తుంది, కొన్నిట్లో కలర్ చార్ట్ వస్తుంది.
కొన్నిలో కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే, ఇవే ప్రైస్ భయ్యా?
295, 290 frock,
295, జస్ట్ 295కే ఫ్రాక్స్ వచ్చేస్తాయి. Complete wholesale.
full complete wholesale 290,
Okay,
300 rupees, 300 rupees.
ఇది వచ్చేసి 300 రూపీస్ కాటన్లో వచ్చేస్తుంది మనకి.
Cotton ఉంది, cotton, rayon and Vatican, georgette అన్నీ ఉంటుంది, అన్ని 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 ఇండో వెస్టర్న్ కానీ అన్నీ ఉంటుంది.
Okay okay, georgette అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఓకే, ఇండో వెస్ట్రన్ కానీ మనకి అన్ని స్టైల్స్ అవైలబుల్గా ఉంటాయండి. వీళ్ళ దగ్గర కంప్లీట్ హోల్సేల్ కాబట్టి మీకు చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. కంప్లీట్ ఓన్లీ సెట్ వైజ్ మాత్రమే పర్చేస్ చేయాల్సి ఉంటుంది. మీకు ఇలా కంప్లీట్గా 3XL, 4XL, 5XL big sizes కూడా ఉంటాయి. అలా స్మాల్ సైజెస్ కూడా ఉంటాయి. కొన్ని వచ్చేసి కలర్ చార్ట్స్ ఉంటాయి, కొన్ని సైజ్ చార్ట్ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా ఇంకా ఏం కలెక్షన్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి ఈ festival?
ఇదే మొత్తం ఫ్రాక్స్ ఉంది, లో రేంజ్ తోటి హై రేంజ్. ఇది మొత్తం ఇది 265 starting price అట్లా ఉంది.
Okay okay ఓకే
దాంతో 140 బి ఉంది, 140 అట్లా, 200, 265, 225 అన్నీ ఉంది దాంట్లో.
ఓకే. సో ఇంకా ఏమైనా కలెక్షన్స్ మనకి ఇప్పుడు ఈ దసరాకి న్యూగా వచ్చిన కలెక్షన్స్ని ఏమైనా?
ఇది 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 నడుస్తుంది ఫ్రాక్ టైప్లో. ఇది
ఓకే, సో ఇప్పుడు దసరాకు కూడా చాలా కొత్త కలెక్షన్స్ అయితే యాడ్ చేసేసారండి వీళ్ళు. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ దొరుకుతాయి మనకి, కంప్లీట్ హోల్సేల్ షాప్ కాబట్టి. సో ఇలాగా ఇది కూడా మనకు వచ్చేసి just 320 rupees.
320.
Okay, rayon material complete vertical material.
Vatican material, Vatican కొత్త కొత్త ఉంది ఇది.
ఓకే, ఇవన్నీ కూడా మనకి ఫ్రాక్ సెక్షన్ అండి.
ఫ్రాక్స్ మొత్తం ఫ్రాక్స్ ఉంది, ఫ్రాక్స్.
ఫ్రాక్స్ ఇవి కూడా మనకి కంప్లీట్గా చూసుకోవచ్చు. ఇదంతా కూడా కంప్లీట్ ఫ్రాక్ సెక్షన్. మనకి కాటన్, రేయాన్, వర్టిగన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో అన్నీ దొరుకుతాయి అన్నమాట మనకి.
వెస్టర్న్, ఇక్కడ వెస్టర్న్ ఉంది, ఇండో వెస్టర్న్, Indo western మొత్తం.
ఇవి వచ్చేసి Indo western style. So ఇలా మనకి ఇండో వెస్ట్రన్ స్టైల్లో కూడా దొరుకుతాయి అనమాట. జస్ట్ 215 ఇలా 235. మీకు ప్రైజెస్ కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాయి. సో ఇవి కూడా అంతే, కలర్ చార్ట్ కానీ సైజ్ చార్ట్ కానీ వచ్చేస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్ సెక్షన్ అండి.
ఇది 2 కాటన్ సెక్షన్, ఇది 2 piece, 2 piece 3.
కంప్లీట్ కాటన్లో మనకి 2 piece and 3 piece.
ఇది 180 ఉంది. ఇది టాప్ 180.
స్టార్టింగ్ రేట్ వచ్చేసి 180 రూపీస్.
ఇది బాటమ్ ఉంది, ఇది టాప్ ఉంది.
ఓకే, ఈవెన్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి.
చాలా బాగుంటుంది.
జస్ట్ 180 రూపీస్.
180. ఇది ప్రింట్స్, Different prints.
సో దీంట్లో different prints. Okay,
ఇది చాలా మంచిగా ఉంది కాటన్.
సో కాటన్ సెక్షన్ అంతా కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. మీరు ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. ఇవంతా కూడా మనకి కాటన్లో 2 piece and 3 piece sets అండి.
ఇది 3 పీస్ బిగ్ సైజ్, ఇది 300 rupees.
3 పీస్ వస్తుంది. Okay,
Kurti, chunni and bottom, 3 piece 300 rupees, only 300 rupees.
bottom 3 piece వస్తుంది, just 300 rupees only.
Yes,
Okay, so next వచ్చేసి ఇది కూడా 3 పీస్ సెట్.
ఇది 3 పీస్.
ఇదంతా కూడా కాటన్లో అండి మనకి.
కాటన్ ఇది 3 పీస్ ఇది
సో ఇవన్నీ రెగ్యులర్గా మనం డైలీ పర్పస్ యూస్ చేసుకునేవి అనమాట. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో కూడా ఎవరైనా న్యూగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా చాలా తక్కువ ప్రైస్ రేంజ్లో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
పర్పస్
సో అలానే
ఇట్లా ఫ్రాక్స్ బి ఉంది madam, 3XL to 5XL అట్లా చాలా మంచి.
ఓకే,
390 ప్రైస్.
390 ప్రైస్లో ఇలా మంచి అనార్కలి సెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇలా వెరైటీ బి చాలా ఉంది.
ఓకే
ఇది కొంచెం హై రేంజ్ ఉంది, 410 ఇది.
ఓకే, 410 రూపీస్. ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
చాలా మంచి రియాన్ ఫ్యాబ్రిక్
రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది 410లో. ఇలా మీకు తక్కువ రేంజ్లో కావాలి ఉన్నాయి, కొంచెం ప్రీమియం రేంజ్లో కావాలన్నా ఉన్నాయి అన్నమాట.
ఉంది.
ఓకే, ఇవంతా కూడా మనకి కాటన్లో 2 piece and 3 piece.
cotton ఉంది, 3 piece fancy ఉంది ఇట్లా.
Okay
ఇది కొంచెం ఫ్యాన్సీ ఉంది. ఎట్లా కావాలంటే 3, 4, 5 XL.
okay okay
ఇది ప్రైస్ ఉంది 740. ప్రీమియం, టోటలీ ప్రీమియం ఇది.
okay, just 740లో complete 3 piece set.
3 complete Set ఇది.
Okay, ఇవి మనకి big sizes అండి, 3, 4, 5.
Big size 3, 4, 5, 4, 5, 3XL, 4XL, 5.
Okay Okay, దుపట్టా కూడా చాలా గ్రాండ్గా వచ్చేసింది.
చాలా మంచిగా ఉంది ఇది. ఎట్లా కావాలంటే ఎట్లా చాలా మంచిగా ఉంది. అట్లా
ఓకే, ఇంకా ఇవన్నీ కూడా మనకి కొంచెం ప్రీమియం కలెక్షన్స్ అనమాట.
ఫ్యాన్సీ ప్రీమియం కలెక్షన్ ఉంది, చాలా మంచిగా ఉంది.
ఓకే,
రేట్ బి రీజనబుల్ ఉంటుంది, ప్యాటర్న్ బి మంచిగా ఉంటుంది, ప్రీమియం.
సో ఇది కూడా మనకి కాలర్ నెక్తో వచ్చేస్తుంది.
కాలర్ నెక్ ఉంది, 3 piece top bottom dupatta
okay, మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చేస్తుంది అనమాట.
మంచిగా ఉంది, ప్రీమియం ఉంది.
ఓకే, దుపట్టా కూడా మనకి షిఫాన్ దుపట్టా ఇచ్చేసారు.
షిఫాన్, మార్బల్ షిఫాన్ ఉంది, టెక్నిక్స్.
ఇది ప్రైస్ ఎంత అండి?
ఇది ప్రైస్ మేడం 730 మేడం.
730 రూపీస్కి జస్ట్ ఇలా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్తో కూడా ఉన్నాయండి. సో ఇదంతా కూడా మనకి కంప్లీట్ ఇక్కడ 2 పీస్ 3 పీస్ సెట్స్ అవైలబుల్గా ఉంటాయి. మీరు చూసుకోవచ్చు, అక్కడ పార్సిల్స్ కూడా డైలీ నెంబర్ ఆఫ్ పార్సిల్స్ వెళ్తూ ఉంటాయి. కస్టమర్స్ కూడా చాలా బాగా వస్తున్నారు ఇక్కడ. ఇది చాలా ఓల్డ్ షాప్ కాబట్టి మీకు క్వాలిటీ కానీ మీకు స్టాక్ కానీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు. ట్రెండింగ్ స్టాక్ అంతా కూడా అవైలబుల్గా ఉంటుంది వీళ్ళ దగ్గర. ఇంకా పైన వచ్చేసి కంప్లీట్ ప్రీమియం స్టాక్ ఉంటుందండి. 3 పీస్ సెట్స్లో లెహెంగా సెట్స్ కానీ కంప్లీట్ పైన ఉంటుందన్నమాట. అవి చూద్దాము మనం.
ఇవి కస్టమర్స్ పార్సల్స్ ఉంది. ఇది చాలా వెరైటీస్ ఉంది పార్సల్స్. ఇది మొత్తం ఇది పార్సల్ కస్టమర్ది. ఇది చాలా మాల్ వస్తుంది, డిస్పాచ్ చాలా అవుతుంది. ఇది మొత్తం కస్టమర్స్ది ఉంది. అదే హోల్సేల్ ఉంది. ఇది మొత్తం కస్టమర్స్ది ఉంది. ఇది మొత్తం ఇది కస్టమర్స్దే. ఇది మొత్తం ఇది తెలంగాణ తోటి కస్టమర్, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, భైన్సా, రాయచోటి, ఇది మొత్తం ఇది చాలా డిస్పాచ్ అవుతుంది. ఇది
ఫైజల్ గారు, ఈ ఫ్లోర్లో ఏముంటాయి?
3 పీస్ ఉంది madam, fancy Fancy
3 piece fancy. Okay, so ఇది వచ్చేసి జార్జెట్.
ఇది జార్జెట్. ఇది బాటమ్ ఉంది, టాప్ ఉంది, ప్లాజో వచ్చింది, దుపట్టా.
ఓకే, బాటమ్ వచ్చేసి మనకి ప్లాజో వస్తుంది అనమాట. ఓకే ఓకే, ఇది ప్రైస్ 745 రూపీస్.
745.
సో ఇలా జార్జెట్స్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయండి.
ఇది
ఇదంతా స్టోర్ అన్నీ ఓపెన్ చేసి చూపించడం పాసిబుల్ అవ్వదు కాబట్టి కొన్ని శాంపిల్స్ చూపిస్తున్నారు.
ఇది
సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి shimmer fabric.
Shimmer fabric.
So yoke పార్ట్లో కూడా మనకి ఇలాగా మంచి పర్ల్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. బాటమ్ కూడా ఇది స్ట్రైట్ బాటమ్ ఇచ్చేసారు.
ఇది dupatta.
Dupatta వచ్చేసి మనకి ఇలా డిజిటల్ ప్రింట్లో వస్తుంది.
Price 800 rupees.
Price వచ్చేసి 800 రూపీస్ అనమాట.
800, 800.
800లోనే మనకి మంచి హెవీ వర్క్ ఉన్నటువంటివండి. షిమ్మర్ ఫ్యాబ్రిక్ that ట్రెండింగ్లో ఉన్నాయి.
ఇది షిమ్మర్.
సో దాంట్లోనే ఇది కూడా వన్ మోర్ డిజైన్, ఇలా హెవీగా వర్క్ వచ్చేస్తుంది అనమాట మనకి. బాటమ్ అండ్ దుపట్టా కూడా మనకి మంచిగా కట్ వర్క్ స్టైల్లో దుపట్టా వచ్చేసింది అనమాట.
ఇది దుపట్టా lace thread work.
ఇది కూడా మనకి just 845 rupees.
845, 840. ఇది Rajwadi.
Okay,
ఇది కొంచెం ట్రెండింగ్ నడుస్తుంది ఇది ఇప్పుడు.
ఏం ఫ్యాబ్రిక్ అండి? అజ్వాడి, రజ్వాడి.
ఇది రజ్వాడి, రజ్వాడి దుపట్టా.
ఓకే, ఈవెన్ మనకి ఇక్కడ యోక్ పార్ట్లో వచ్చేసి పర్ల్ అండ్ మోతీ వర్క్ వచ్చేసింది అనమాట.
ఇది బాటమ్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉందండి. దుపట్టా కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుంది. సో అలాగే ఇక్కడ మనకి ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయండి.
చాలా ఉంది ఫ్యాబ్రిక్ ఇంకా కలెక్షన్.
చూద్దాము ఒకసారి ఏం కలెక్షన్స్ ఉన్నాయి అనేది. ఇది కూడా మనకి షిమ్మర్ ఫ్యాబ్రిక్లోనే మనకి యోక్ పార్ట్లో వచ్చేసి ఇలా మంచి వర్క్ అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. బ్రష్ పెయింట్ కాన్సెప్ట్లో వచ్చేసింది అనమాట.
బాటమ్
పార్టీ వేర్ కలెక్షన్ ఇవంతా కూడా మనకి. బాటమ్ వచ్చేసి స్ట్రైట్ బాటమ్ అండ్ దుపట్టా కూడా ఇలా మనకి మంచి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వచ్చేస్తుంది.
ఆర్గెన్జా దుపట్టా ఉంది.
910 రూపీస్ ఇది.
లేస్.
కంప్లీట్ సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాలండి. ఇక్కడ ఓన్లీ హోల్సేల్, రీటైల్ అయితే ఉండదు.
ఇది విటికన్ ఫ్యాబ్రిక్ ఉంది, లేస్ వర్క్, కచ్ వర్క్ ఉంది
ఓకే, ఇక్కడ కూడా మనకు చూసుకున్నట్లయితే కంప్లీట్గా మనకు కొంచెం కట్ వర్క్ స్టైల్లో ఇచ్చేసారనమాట. బాటమ్ అండ్ దుపట్టా.
దుపట్టా.
దుపట్టాస్ కూడా అన్ని కట్ వర్క్ స్టైల్స్లో మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి చాలా బాగున్నాయి. సో ఇదేం ఫ్యాబ్రిక్?
ఇది కాంట్రాస్ట్లో ఉంది, మంచిగా ఉంది లేస్ వర్క్.
ఓకే, ఇది కూడా అండి మంచి వైట్ కలర్ కాంబినేషన్కి కాంట్రాస్ట్ లావెండర్లో మనకి వర్క్ ఇచ్చేసారండి. చాలా బాగుంది. సో ఇది కూడా మనకి జస్ట్ 740 రూపీస్లో. సో ఇలా కంప్లీట్ బండిల్ వచ్చేస్తుందండి. ఇలా బండిల్గానే పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సైజ్ చార్ట్ అనమాట. ఎం నుంచి XXL వరకు ఉంటుంది.
XXL. ఇది బి మల్చందరి. ఇది frock type, frock pant dupatta, మల్చందరి
okay, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి మల్ చందేరీస్ కంప్లీట్ మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చేస్తుంది అనమాట. సో బాటమ్ అలాగే దుపట్టా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అండ్ ప్రైస్ కూడా జస్ట్ 900 రూపీస్. మీకు బయట మార్కెట్లో 1500 వరకు ఉంటున్నాయి. సో ఇది హోల్సేల్ షాప్ కాబట్టి జస్ట్ 900 ఉంటుంది. సో అలాగే ఇవి కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ అనమాట.
షిమ్మర్
షిమ్మర్లోనే కంప్లీట్ హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది.
దుపట్టా బి ఇచ్చింది.
ఓకే, సో ఇది కూడా మనకి జస్ట్ 845 రూపీస్ అండి.
Okay, yes,
దుపట్టాస్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా గ్రాండ్గా వచ్చేసాయి. సో ఈ సెక్షన్ అంతా ఏంటి అంటే మనకి మల్ కాటన్స్, మల్ చందేరీస్, premium sections.
shimmer premium set.
సో షిమ్మర్ కలెక్షన్స్ కానీ, party wear 3 piece sets కానీ, సో అన్ని కలెక్షన్స్ ఈ ఫ్లోర్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి క్రాప్ టాప్ సెక్షన్ అనమాట.
ఇది క్రాప్ టాప్. ఇది క్రాప్ టాప్ మొత్తం. ఇది లెహంగాది, లెహంగా క్రాప్ టాప్ ఎట్లా వస్తుంది.
బ్లౌజ్ కూడా చాలా హెవీగా వచ్చేసింది అనమాట.
బ్లౌజ్ మంచి.
అండ్ దుపట్టా. సో వీటిలో ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటాయి?
స్టార్టింగ్ దీనిలో 720 టు స్టార్టింగ్ 2000లో ఉంది.
2000 వరకు ఉంటాయి.
ప్రీమియం క్వాలిటీ ఉంది, చాలా మంచిది.
ఓకే ఓకే, ఇది వచ్చేసి మనకి కలర్ చార్ట్ వస్తుంది.
కలర్ చార్ట్ ఉంది.
ఓకే, సైజ్ వచ్చేసి కంప్లీట్ ఎల్ సైజ్లోనే.
కంప్లీట్ ఎక్సెల్ ఉంటుంది, ఎల్ ఉంటుంది, అట్లా ఉంటుంది.
Okay, only colour chart.
ఇది బి లెహంగా మోడల్ ఇది చాలా మంచిది.
Okay,
జార్జెట్ ఇది కొత్త మోడల్, ఇది కొత్త మోడల్ వచ్చింది.
georgette. ఓకే, మన కింద స్కర్ట్ వచ్చేసి ఇలా ఫ్రిల్ కాన్సెప్ట్లో ఇచ్చేసారనమాట.
ఫ్రిల్స్ వచ్చి ఇది దుపట్టా ఉంది.
ఓకే, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. లెహెంగాస్, గాగ్రాస్లో కూడా మనకి క్రాప్ టాప్స్.
ఎట్లా బి ఉంది. పట్టియా వచ్చి ప్లాజో ప్లాజో బి ఉంది.
ఓకే, మనకి ఇలా పెప్లం టాప్ లాగా వస్తుంది అనమాట. ఓకే, కింద ప్లాజో వస్తుంది, పైన ఇలా మనకి పెప్లం టాప్ వస్తుంది అనమాట.
చున్నీ బి ఉంది.
ఓకే ఓకే, సో మంచి పార్టీ వేర్ కూడా, heavy party wear కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఇట్లా బెల్ట్ టైప్ అట్లా చున్నీ వస్తుంది. Party wear, heavy heavy party wear B అట్లా ఉంటుంది.
సో ఇదంతా కూడా మనకి premium.
ఇది మొత్తం ఇది ప్రీమియం మొత్తం ఇది lehenga, Lehengas models అట్లా ఉంది.
Okay, complete lehengas. ఓకే,
బనారస్ది అట్లా అట్లా త్రీ డిజైన్స్ వస్తాయి అట్లా.
సో ఇప్పుడేం కలెక్షన్స్ చూపిస్తున్నారు?
ఇది ఫ్రాక్ టైప్ ఉంది మేడం, ఓన్లీ XXL ఇది.
Only XXL.
Only XXL ఉంది. 4 కలర్ చార్ట్ వస్తుంది అండ్ ప్రైస్ 370 ఇది.
ఓకే, ఓహో, కలర్ చార్ట్ వస్తుంది వీటిలో.
కలర్ చార్ట్ వస్తుంది, 4 కలర్స్ వస్తుంది.
ఓకే, సో ఇలా మనకి కలర్ చార్ట్ వస్తుంది దీంట్లో. ఇవి కొంచెం మనకి ప్రీమియం.
ఇది ఓన్లీ XXL వస్తుంది, 1 కలర్.
ఓకే
చాలా మంచిగా ఉంటుంది. ఇది ఓన్లీ XXL.
Okay
ఇది 370లో ఉంది. ఇది రియాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మంచిగా ఉంటుంది fabric. Only XXL, only XXL, 370 only.
okay, just 370 rupees.
ఇది light చార్ట్లో ఉంది, డార్క్ చార్ట్లో చాలా వెరైటీస్ ఉంటుంది.
Okay, pastel colours, dark colours అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
pastel చాలా ఉంటుంది. డిజిటల్ ప్రింట్, ఆయిల్ ప్రింట్ అన్నీ ఉంటుంది.
ఓకే, సో ఇదంతా కూడా మనకి కంప్లీట్ XXLలో frocks.
XXL frocks, only frocks ఇది.
ఓకే,
అట్లా 3 పీస్ అట్లా అవి ఉంది. అట్లా
ఇవన్నీ కంప్లీట్గా 3 పీస్ సెక్షన్.
3 పీస్ ఇది
ఓకే, ఫ్రాక్స్లో 3 పీస్.
ఫ్రాక్స్లో 3 పీస్ ఉంది, చాలా మంచిగా ఉంది ఇది. అట్లా
ఓకే, ఇది వచ్చేసి మనకి ఫ్రాక్స్లో 3 పీస్.
కాటన్ ఫ్రాక్స్ ఇది కాటన్లో వస్తుంది, pure cotton, pure cotton ఉంది.
okay okay,
ఇది అట్లా నెక్స్ట్ సైజ్ ఉంది.
ఇలా మనకి ఇవి నెక్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది.
ఇది దుపట్టా ఉంది.
ఓకే, దీంట్లో డిఫరెంట్ రేంజెస్ ఉన్నాయండి.
రేంజెస్ ఇది ఉంది అట్లా.
సో ఇలా ఇవన్నీ కూడా మనకి ఫ్రాక్ స్టైల్లో 3 పీస్ సెట్స్ అనమాట. ఇవన్నీ కూడా మీకు కంపల్సరీగా బండిల్ టు బండిల్ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ కంప్లీట్ హోల్సేల్ షాప్. సో ఇలా మీరు అన్నీ కూడా డిస్ప్లేలోనే పెట్టుంటాయి కాబట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది మీ ఫ్రాక్ పైన దుపట్టా ఇది 3 పీస్.
కంప్లీట్ 3 స్టైర్ మోడల్లో వస్తుంది అనమాట. ఇలాగా ఫుల్ గేరాతో వస్తుంది.
సో ఇది ప్రైస్ ఎంత అండి?
630 మేడం ఇది.
జస్ట్ 630 రూపీస్ అండి.
630.
హెవీ గేరాతో వచ్చేస్తుంది అనమాట. ఇలాగా షిఫాన్ దుపట్టా వచ్చేస్తుంది, ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది.
కాటన్ ఉంది, ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్లో ఉంది.
వీటిలో కూడా చాలా రేంజెస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి కాటన్లోనే ఫ్రాక్ స్టైల్లో 3 పీస్ సెట్స్ అనమాట. ఇదంతా కూడా ఈ సెక్షన్ అంతా కూడా అదే ఉంటుంది. సో ఈ సెక్షన్లో వచ్చేసి మనకి కంప్లీట్ ప్రీమియం కాటన్ అండి. 60-60 కాటన్లో వచ్చేస్తాయి అనమాట. సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి మల్ చందేరీస్ కానీ, 60-60 కాటన్స్ కానీ, వర్టికన్ కానీ ఇక్కడ చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. సో వీటిలో కొన్ని శాంపిల్స్ చూపిస్తారు మనకి. ఇవన్నీ కూడా మనకి ప్రీమియం కాటన్ అనమాట. 60-60లో వచ్చేస్తాయి. మనకి రెగ్యులర్గా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అనమాట. సో ఇది ప్యాటర్న్. ఇది ఎంత అండి ప్రైస్?
485 మేడం.
జస్ట్ 485లో అండి. చాలా రీజనబుల్ ప్రైస్. రీసేల్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అనమాట.
ఇది విటికన్ ఫ్యాబ్రిక్ ఉంది, విటికన్ ఇది టాప్ విటికన్ 575 అది.
ఓకే, వర్టిగన్. Okay, 575. ఓకే
ఇది అదే ఫ్యాబ్రిక్ ఉంది. దీనిలో ఫ్యాబ్రిక్ చాలా నడుస్తుంది. ఇది విటికన్లో మల్చందేరి 60-60 కాటన్లో ఇది చాలా నడుస్తుంది.
okay.
ఇది
ఈవెన్ మనకి యోక్ పార్ట్ దగ్గర కూడా ఇలా మంచి pearl and bead work వస్తుంది అనమాట.
price B రీజనబుల్ ఉంది, price B reasonable, only 530 ఉంది.
Okay, just 530 rupees. Okay, even 3 piece sets కూడా 530 అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. మీరు మంచి మార్జిన్ యాడ్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా వచ్చేస్తాయి అనమాట 3 piece sets.
575. ఇది చాలా నడుస్తుంది. ఇది ఎలిఫెంట్ బుద్ధ ప్రింట్. ఇది 60-60 cotton ఉంది.
Okay
ఇది చాలా నడుస్తుంది.
okay,
price ఉంది అది 550 ఉంది.
just 550 rupees.
550 ఉంది. Top bottom dupatta 3 piece ఉంది.
ఓకే
ఇది బి ఫ్రాక్, ఇది బి 60-60 కాటన్ ఉంది. Official wear long length kurti cut type ఉంది.
okay
ఇది చాలా లేస్ ఉంది.
ఓకే, మనకి ఇలా సైడ్న కూడా లేస్ డీటెయిలింగ్తో ఇచ్చేస్తారనమాట.
ఇది బాటమ్ ఉంది, ఇది దుపట్టా ఉంది.
దుపట్టా వచ్చేస్తుంది.
ఇది బి ఎలిఫెంట్ ప్రింట్ వీనెక్ ఉంది మేడం.
ఓకే
ఇది బి చాలా అప్డేట్, ఇది చాలా నడుస్తుంది. ఇది
ఓకే,
ఇది బాటమ్ ఉంది, ఇది దుపట్టా ఉంది. అది బి ప్రైస్ 610.
just 610 rupees. Okay
నాలో ఇంకా తక్కువలో కావాలంటే తక్కువ 555 ఉంది.
ఓకే, జస్ట్ 555 రూపీస్ అండి ఇవి. ఇదంతా కూడా ఇలా మనకి సైజ్ చార్ట్ వచ్చేస్తుంది అనమాట కంప్లీట్గా.
అట్లా 550 అట్లా ఉంది.
జస్ట్ 550 రూపీస్ ఇలా.
అట్లా 5 5 620 బి ఉంది. అట్లా
620 రూపీస్. ఇదంతా కూడా మనకి కంప్లీట్ 60-60 కాటన్స్, అలాగే వర్టిగన్లో కానీ
అట్లా బి కావాలంటే స్టార్ట్ ఇది 455 అట్లా.
జస్ట్ 455లో ఇలా 3 పీస్ సెట్స్. ఇలా మనకి తక్కువ కాస్ట్ నుంచి హెవీ రేంజ్ వరకు దొరుకుతాయి ఇక్కడ మనకి. సో ఇప్పుడు ఏం చూపిస్తున్నారండి?
ఇది ఫ్రాక్ టైప్ ఉంది మేడం.
ఓకే
ఇది ఫ్రాక్ టైప్ ఉంది. 60-60 కాటన్ ఉంది. గేరా వేరా మంచిగా ఉంటుంది.
okay, just 400.
ఇది ప్రైస్ 400 రూపీస్.
ఓకే,
ఇది బి చాలా జూట్ కాటన్ ఉంది. ఇది ప్రీమియం 425. దీనిలో బి డిజైన్స్ ప్రింట్స్ వగేరా చాలా ఉంటుంది.
so మనకి హ్యాండ్స్ దగ్గర కూడా మంచిగా వర్క్ వస్తుంది, చికెన్ వర్క్.
వర్క్ ఇది బి
జస్ట్ 425 ఇవన్నీ.
425. ఇది frock ఉంది మేడం, కొంచెం పార్టీ వేర్ అట్లా ఉంది.
Okay
చికెన్ కర్రీలో 620 price ఉంది ఇది.
okay ఓకే.
ఇది చాలా నడుస్తుంది ఇప్పుడు. ఇది Single frock ఉంది, ఎం సైజ్ ఉంటుంది, M to XXL.
Single frock. Okay. మార్కెట్లో ఆరిఫా బ్రాండ్కి ఉన్నటువంటి క్రేజే వేరండి. సో ఇక్కడైతే మనకి ఆరిఫా బ్రాండ్కి ఒక కంప్లీట్ సెక్షనే ఉందన్నమాట. సో ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా లేదా ఆల్రెడీ బిజినెస్లో ఉండి స్టాక్ కోసం చూస్తుంటే మాత్రం ఆరిఫా బ్రాండ్లో ఏ కలెక్షన్ అయితే లాంచ్ అవుతుందో అవంతా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అండ్ మనకి ఈచ్ డిజైన్లో వచ్చేసి క్వాంటిటీ కూడా మీరు చూసుకోవచ్చండి. ఫుల్ క్వాంటిటీ అవైలబుల్గా ఉంటుంది అనమాట. దీంట్లో మనకి కొన్ని శాంపిల్స్ అయితే చూపిస్తారు ఆరిఫా బ్రాండ్లోవి,
ఆరిఫా బ్రాండ్. ఇది 3 పీస్ ఉంది. ఇది ఇప్పుడు జార్జెట్లో చాలా నడుస్తుంది ఇది ఆరిఫా బ్రాండ్.
జార్జెట్ ఆరిఫా బ్రాండ్లో. సో మనకి బాటమ్ కూడా సో సేమ్ టాప్ ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుంది అనమాట. ఇవంతా కూడా జస్ట్ 740 రూపీస్ అండి.
740 రూపీస్. ఇది ఎట్లా ఫ్రాక్ ఉంది రియాన్ ఫ్యాబ్రిక్లో.
ఓకే,
ఇది అప్డేట్ ఉంది, చాలా నడుస్తుంది ఇది.
కంప్లీట్ హోల్సేల్ సెక్షన్ అండి ఇది. మనకి ఆరిఫా బ్రాండ్లో ఏ కలెక్షన్ లాంచ్ అయినా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది అనమాట.
కంప్లీట్ హోల్సేల్ ఇది. ఇది కొత్త డిజైన్స్ ఉంది. విడిగన్ ఫ్యాబ్రిక్ ఉంది, frock style
okay, so simple మనకి టాప్స్ నుంచి హెవీ రేంజ్ వరకు కూడా ఆరిఫా బ్రాండ్లో వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి అనమాట.
అట్లా ఉంది. మల్ కాటన్, మల్ Chanderi, pure thread work ఉంది, చాలా మంచిది.
మల్ Chanderi. Okay, కలెక్షన్స్ చూసుకోవచ్చు. ఓకే, కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే ఆరిఫా బ్రాండ్వి కంప్లీట్గా కలెక్షన్ అంతా కూడా ఇక్కడ దొరుకుతుంది అనమాట మనకి.
ఇది వెస్టర్న్ వేర్, ఇది వెస్టర్న్ వేర్, అట్లా వెస్టర్న్ వేర్ బి ఉంది.
ఓకే, వెస్ట్రన్ వేర్లో కూడా అవైలబుల్గా ఉంటుంది.
వెస్టర్న్ వేర్ ఇక్కడ 3 పీస్ ఎట్లా కావాలంటే 3 పీస్ ఎట్లా బి ఉంది చూడండి. గరారా వెరారా మంచిగా ఉంది.
సో 3 పీస్ సెట్లో ఇలా మనకి కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ అనమాట.
ఎట్లా పార్టీ వేర్ ఉంది కొంచెం ట్రెండింగ్ ఇది, దసరా స్పెషల్ ఇది.
ఓకే ఓకే, సో ఇలా మనకి గరారా స్టైల్లో వచ్చేస్తుంది అనమాట.
గరారా ఉంటుంది, చున్నీ వస్తుంది.
ఓకే
ఇది చాలా నడుస్తుంది. ఇది జార్జెట్లో ఆర్గెన్జా,
ఓకే,
ఇది ఎట్లా ఫ్రాక్ ఉంది, ఇది ఎట్లా Dupatta ఉంది.
frock and dupatta. ఓకే,
ఇట్లా కాట్ సెట్స్ బి నడుస్తుంది ఇప్పుడు, చాలా ట్రెండింగ్ ఇది కాట్ సెట్. ఇది Arifa brand cot sets.
so Arifa బ్రాండ్లోనే మనకి cot sets
Price B చాలా తక్కువ ఉంది. హోల్సేల్ షాప్ ఉంది, చాలా ప్రైస్ బి తక్కువ ఉంది.
కంప్లీట్ మనకి సెట్ వైజ్ పర్చేజ్ తీసుకోవాల్సి ఉంటుందండి.
సెట్ వైజే ఉంది. ఇది కొరియన్ది, ఇది కొరియన్ స్టైల్ చాలా మంచిగా ఉంది.
ఓకే, కొరియన్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట మనకి.
ఇది చాలా ప్రైస్ తక్కువ ఉంది, 450 ప్రైస్, 450 price.
జస్ట్ 450 రూపీస్లో మనకి 2 పీస్ సెట్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి అనమాట.
2 piece sets వస్తుంది. ఇట్లా షార్ట్ ఫ్రాక్స్ బి అట్లా ఉంది 300, అట్లా వెస్టర్న్ వేర్లో 380, అట్లా చాలా ఉంది.
ఓకే, ఇవన్నీ కూడా మనకి వెస్ట్రన్ ఫ్రాక్స్. ఈ సెక్షన్ అంతా కూడా మనకి కంప్లీట్ ఆరిఫా బ్రాండ్ వేనండి.
ఇది కాట్ సెట్.
సో మీకు ఎప్పుడు వచ్చినా కూడా స్టాక్ అయితే ఫుల్గా అవైలబుల్ ఉంటుంది. సో మీరు చూసుకోవచ్చు, ఇంకా ఓపెన్ చేయనటువంటివి కూడా స్టాక్ ఫుల్గా ఉందన్నమాట. సో ఈ ఫెస్టివ్ సీజన్కి మీకు ఆరిఫా బ్రాండ్లో ఫుల్ స్టాక్ దొరికిపోతుంది.
ఇక్కడ కుర్తీస్ బి ఉంది. కుర్తీస్ 185, 195, 200, ఇట్లా 215.
ఓకే, ఇలా మనకి జీన్స్ మీద టాప్స్ కానీ లేదా కుర్తీస్ మీదకి, లెగ్గిన్స్ మీదకి, సో ఇలా అన్ని కలెక్షన్స్ దొరికిపోతాయి వీళ్ళ దగ్గర. ఇలా కొంచెం మనకి ఫ్యాన్సీ టైప్ కానీ ఇవన్నీ కూడా ఆరిఫా బ్రాండ్లోవి.
సో మార్కెట్లోకి రిలీజ్ అయినటువంటి ఆరిఫా brand.
ఫ్రాక్ టైప్ ఇది. ఎట్లా 2 పీస్ ఎట్లా కావాలంటే ఎట్లా B ఉంది.
Okay, 2 piece just 480 rupees.
2 piece 480 rupees.
So ఇది కూడా అండి చాలా బాగుందన్నమాట. జస్ట్ 305 రూపీస్లో ఉందన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఆరిఫా బ్రాండ్లోవి. సో మనకి సింగిల్ టాప్ నుంచి పార్టీ వేర్ కలెక్షన్స్ వరకు కూడా ఆరిఫా బ్రాండ్లో వీళ్ళ దగ్గర దొరికిపోతాయి.
సైజెస్ బి దీనిలో M to XXL B combo B ఉంది అండ్ బిగ్ సైజ్ బి ఉంది. 3, 4, 5, 6 XL B ఉంది ఉంటుంది.
ఓకే, 6XL వరకు కూడా దొరుకుతుంది.
అండ్ ఫ్రాక్ టైప్ అట్లా బి ఉంది, 2 పీస్ ఉంది, 3 పీస్ ఉంది. చాలా మంచిగా ఉంది వెరైటీ.
ఓకే,
are వేరే వేరే ఫ్యాబ్రిక్స్ మీద జార్జెట్, బీటికన్ మళ్ళీ వీక్లో 2 టైమ్స్ వస్తుంది, 1000 పార్సల్స్ వస్తుంది.
అండ్ స్టాక్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది.
Sharifa, only Sharifa.
okay Okay,
Dispatch B చాలా అవుతుంది. అండ్ అప్నా గుంటూరు ఉంది, విజయవాడ ఉంది, హోల్సేల్ షాప్ అన్నీ హోల్సేల్ ఉంది.
హోల్సేల్గా మీరు అన్ని షాప్స్కి సప్లై చేస్తారు. సో ఆల్ ఓవర్ ఇండియా మీకు డెలివరీ వస్తుంది.
డెలివరీ ఉంది. లేదా గుంటూరు ఉంది, విజయవాడ ఉంది, రాజమండ్రి, ర్యాపిడో అట్లా చేస్తాం, వీడియో కాల్ చేస్తాం.
ఓకే, సో హైదరాబాద్లో మీకు ర్యాపిడో అవి చేస్తారండి?
అట్లా ఏం ఫెసిలిటీస్ మొత్తం ఉంది.
ఓకే ఓకే, సో ఇవి కూడా మనకి ఆరిఫా బ్రాండ్లోనే ఫ్రాక్ స్టైల్ అనమాట.
ఆరిఫా బ్రాండ్ ఉంది, ఫ్రాక్ స్టైల్ ఉంది, కాటన్ ఉంది, cotton
Cotton. Okay, heavy neck line కూడా హెవీగా వచ్చేస్తుంది అనమాట. ఇవి కూడా మనకి జస్ట్ 350 రూపీస్ అండి.
350. ఇట్లా కాటన్లో ఉంది. ఇది మంచిగా ఉంది, వర్క్ వచ్చి మంచిది.
ఓకే ఓకే ఓకే, సో వీటిలో కూడా మనకి ఆరిఫా బ్రాండ్లో కూడా బిగ్ సైజెస్ కూడా దొరుకుతాయండి.
ఇది 350 ఉంది. దీనిలో
ఇవంతా కూడా మనకి బిగ్ సైజెస్.
ఇట్లా హెవీలో థ్రెడ్ వర్క్లో బి 3 పీస్ ఉంది. అట్లా అట్లా
ఓకే, సో చాలా హెవీగా వర్క్ వచ్చేస్తుంది అనమాట.
చాలా హెవీ ఉంది, బాటమ్ ఉంది, చున్నీ B thread work.
Okay, so ఇప్పుడు వచ్చేసి మనం కింద సెల్లార్లో ఉన్నామండి. దీంట్లో వచ్చేసి కంప్లీట్ మనకి సింగిల్ కుర్తీస్, అలాగే లెగ్గిన్స్, జెగ్గిన్స్, ప్లాజోస్ కంప్లీట్గా ఈ సెక్షన్లో అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో మనకి స్టార్టింగ్ ఏ రేంజ్ నుంచి ఉంటుందండి?
స్టార్టింగ్ 99 రూపీస్ అట్లా ఉంది.
99 రూపీస్ నుంచి. సో ఈ కుర్తీస్ వచ్చేసి జస్ట్ 99. ఇవి కాటన్ అండ్ మిక్స్లో ఉంటాయి అన్నమాట.
90 కాటన్ మిక్స్లో ఉంది.
ఓకే, సో ఇవన్నీ కూడా 99. So next 110.
ఇది Next 110 ఇది.
Okay, so 110 range ఏంటంటే మనకు కొంచెం నెక్ డీటెయిలింగ్స్ అవి మంచిగా ఉన్నాయి.
దానికి ఇది 120 ఉంది. ఇది చాలా హైలైట్ ఇది.
ఓకే, 120.
120.
సో ఏ రేంజ్ వరకు ఉంటాయి మనకి ఇక్కడ
స్టార్టింగ్ ప్రైస్ 99 తోటి 2000 అట్లా ఉంది kurtis, Single kurtis.
single kurtis? Okay, so leggings కూడా మనకి మ్యాచింగ్స్ అన్నీ కూడా ఇక్కడే దొరికిపోతాయండి. కంప్లీట్ మనకి ఇక్కడ లెగ్గిన్స్, జెగ్గిన్స్, ప్లాజోస్ ఎవ్రీథింగ్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయన్నమాట. సో వన్ స్టాప్ డెస్టినేషన్ అండి. మీకు kurtis 3 piece party wear కానీ, కాటన్ కానీ, మల్ చందేరీస్, షిమ్మర్స్, సో ఎలాంటి కలెక్షన్ కావాలి అన్నా మీకు ఇక్కడ దొరికిపోతాయి. హోల్సేల్గా మాత్రమే మీకు పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది.